వందనాలండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యం ఏమంటే, నేను వచ్చి కువైట్కి వచ్చి 14 సంవత్సరాలు అవుతుందండి. దేవుని కృపను బట్టి ఎంతగా దేవుడు నన్ను కాపాడుతూ వచ్చాడు. అంతేకాకుండా నా కుటుంబంలో చాలా శోధనలు వచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకంగా ఎన్నో శోధనలు నేను జయించి ఇక్కడ ఇలాగా విశ్వాసంలో స్థిరపడ్డాను. అది దేవుని కృప. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. 2019 నుంచి మా అబ్బాయికి ప్యాంక్రియాటైటిస్ అనే వ్యాధి వచ్చిందండి. ఆ వ్యాధిని బట్టి బిడ్డ ఎంతగానో నలిగిపోయేవాడు. నొప్పి వచ్చినప్పుడల్లా చాలా భయంకరంగా ఉంటుందంట. డాక్టర్ కూడా చెప్పారు. మెడిసిన్ వాడుతున్నాము. ఏమన్నారంటే, మాకు రాజమండ్రి తీసుకెళ్ళాము, హాస్పిటల్లో స్కాన్ చేపిస్తే ఇది అలా వస్తూ ఉంటుంది, ఫుడ్ కంట్రోల్లో పెట్టుకోవాలి, ఫుడ్ కంట్రోల్లో పెట్టుకోకపోతే మళ్ళీ వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడల్లా ఏమయ్యేదంటే అండి, ఒక 5 రోజులు సెలైన్ పెట్టేవారు. అసలు మంచినీళ్ళు కానీ ఫుడ్ కానీ ఏమి ఇచ్చేవారు కాదు. అలాగ బాధపడుతూ ఉండేవాడు. కొంతకాలం బాగానే ఉంది. అయితే తనకి వివాహం అయింది. తనకున్న సమస్యను బట్టి తన భార్య తనని వద్దనుకుంది, వదిలేసుకున్నది. ఆ బాధతో కూడా తను కృంగిపోయాడు. మళ్ళా నొప్పి వస్తుంది, మేము డాక్టర్ దగ్గర అలాగే చేపిస్తున్నాము వైద్యము, మళ్ళీ వస్తుంది. 2 నెలలు పోయిన తర్వాత మళ్ళీ చేపిస్తున్నాము, కానీ తగ్గట్లేదు. ఎందుకు ఇలా వస్తుంది అనేసి ఒక హోమియోపతి డాక్టర్ గారు ఉన్నారు, ఆయన పాస్టర్ గారే. ఆయన చెప్పారు, ఒకసారి మళ్ళీ స్కానింగ్ తీపిచ్చిందమ్మా, ఎలా ఉందో ఏంటన్నారు. స్కాన్ తీపిచ్చామండి. అల్ట్రా స్కాన్ తీపిస్తే ప్యాంక్రియాస్ సగం వరకు చెడిపోయింది. మేము అసలు ఏం చేయలేము, అసలు బాగుపడదు అది, ఏదో లోపల ఉన్నట్టుంది, అది ఏంటన్నది తెలియదు కాబట్టి ఒక 10 రోజులు మందులు రాస్తున్నాము. మందులు తీసుకున్న తర్వాత వాడి ఎంఆర్ఐ స్కాన్కి రండి, అప్పుడు అది లోపల ఏమున్నది అన్నది చెప్తామన్నారండి డాక్టర్ గారు. మందులు వాడుతున్నాడు, ఇంకా 2 రోజులు వాడితే 10 రోజులు అవుతుంది. అయితే మళ్ళీ నొప్పి వచ్చేసింది. మళ్ళీ సెలైన్ పెట్టించాము 5 రోజులు, మళ్ళీ ఫుడ్ మానేసి అలాగ ఉన్నాడు. కాకపోతే 5 రోజులు సెలైన్ పెట్టించిన తర్వాత నొప్పి కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళామండి. ఎంఆర్ఐ స్కాన్కి వెళ్తే అన్నారు మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి ప్యాంక్రియాలో, ఆపరేషన్ చేయాలి. ప్యాంక్రియాని అయితే మేము బాగు చేయలేము, కానీ ఆపరేషన్ చేసినప్పుడు అది కూడా స్టంట్ వేయాలి, 3 మంత్స్కి ఒకసారి వేసి తీస్తూ ఉండాలి. అట్లీస్ట్ మీరు ఒకేసారి వైద్యం చేయించుకోవాలంటే ఉంది, కానీ 20 lakhs అవుతుంది, మీరు చూసుకోండి, డబ్బులు చూసుకుంటే వైద్యం ఉందని చెప్పారండి. అయినా అది మేము చెప్పలేము. ఆ మెడిసిన్ ఇచ్చినప్పుడు పేషెంట్ తట్టుకోలేకపోతే కనుక కోమాలోకి వెళ్ళొచ్చు, ఫిట్స్ రావచ్చు అని చెప్పారు. ఆ భయంతో మేము ఏం చేయాలో తెలియలేదు. ఆ రోజు మాకు అసలు ఏం కాలేదు. ఇలాగే వదిలేస్తే ప్యాంక్రియాకి క్యాన్సర్ వస్తుందని చెప్పారు. క్యాన్సర్ వస్తే ఇంకా అసలు ఆర్గాన్ ఇంకా పనిచేయదు, ఇంకా లేనట్టు మనకు వైద్యం లేదని చెప్పారు. దానికి అసలు ప్యాంక్రియాకి ఏమన్నా వస్తే కనుక దానికి చాలా సెన్సిటివ్గా ఉంటుందని చెప్పారండి. ఆ రోజు చెప్పారు. ఆ రోజు నుంచి మేము ఒకటే తీర్మానం చేసుకున్నాం, ప్రభా నా బిడ్డను బ్రతికిస్తే నీ సేవలో వాడుకుంటాడు, వాడబడతాడు. మాకైతే ఎటువంటి ఆధారం లేదు. మేము కష్టపడి ప్రతి నెల మేము సంపాదించింది అప్పులకే సరిపోతుంది. అయినా ఎన్ని డబ్బులు తెచ్చి మేము ఎక్కడ ఆపరేషన్ చేయించగలము అనేసి రెండే రెండు మాటలను బట్టి నేను ప్రార్థన చేసుకున్నామని మా కుటుంబం అంతాను చాలా సంఘాలకి చెప్పాము, ప్రార్థన చేశారు చాలామంది సహోదరులు కోర్టులో కూడా. వారు ఏమన్నారంటే ఒకటే మాట అండి, యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతాల మైన వల్లే కరిగిపోతున్నాయి కదా ప్రభా, నాయన ఈ ప్యాంక్రియాలో ఉన్నటువంటి రాళ్ళు నీకు అసాధ్యమే తొలగించగలవని ఒక్క మాట పెట్టి నేను ప్రార్థన చేశాను. అలాగే ఎండిపోయిన ఎముకలను ప్రభు నైనా జీవంనిచ్చి జీవింప చేసిన దేవుడువు, ఆ ఎండిపోయిన ప్యాంక్రియాన్ని కూడా జీవింప చేయగలవని ప్రార్థన చేసుకున్నామండి. ఒక్క నెల రోజులు మందులు వాడి రాసిచ్చారు హైదరాబాద్లో ఏజీ హాస్పిటల్లో చూపించామండి. ఒక నెల మందులు వాడాక రమ్మన్నారు ఆపరేషన్ కోసం. నెల మందులు వాడాము, వెళ్ళి చూపించుకున్నామండి. మళ్ళీ ఎందుకన్నా మంచి లోకల్ హాస్పిటల్లో చూపిద్దామని మొన్న 28వ తారీఖుని మళ్ళీ స్కానింగ్ తీపిస్తే దేవుని మహాకృపను బట్టి ప్యాంక్రియా క్రానిక్ ప్యాంక్రియా అంతా తగ్గిపోయింది, రాళ్ళు లేవు. దేవుని మహాకృపను బట్టి నా బిడ్డకు స్వస్థ ఇచ్చాడు. కేవలం ప్రార్థన అండి. ఎంతో నేను మా కుటుంబం అంతా కన్నీటితో ప్రార్థన చేశాము. చాలామంది సహోదరులు ప్రార్థన చేశారు. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అనుకున్నాను, నేను ఏ చర్చికి అయితే వెళ్తున్నాను ప్రభా, చర్చిలో నిలబడి నీ నామానికి మహిమ కనుక సాక్ష్యం చెప్తున్నానని. అందుకే మళ్ళీ ఈరోజు వచ్చానండి. మొన్న 28వ తారీఖున దేవుడు ఎంత గొప్ప అద్భుతం మా జీవితాలు చేశాడు. ఇంకా ప్యాంక్రా ఉంది కానీ మైండ్లో ఉందండి, అది కూడా తగ్గిపోయేలాగన ఈ కృప మా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ పేరు వంశీ. మాకు చిన్న పరిచర్య ఉంది, దాని నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలండి. ఈ సమయం ఇచ్చినటువంటి అందరికీ అయ్యగారికి వందనాలు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మాకు చేసిన మేలులు బట్టి ఎన్నో కార్యాలు మా పట్ల చేసినాడు. జూన్ 27వ తేదీ ఇంటికి వెళ్ళి ఉన్నాను. దేవుడి పనులన్నీ దేవుడు కృప తోడుగా ఉంచి పనులన్నీ చేసుకొని ఇక్కడికి మీ మధ్యలోకి నడిపించినారు. ప్రతి ఒక్క సంఘ బిడ్డలందరూ నా గురించి ప్రార్థన చేసినారు. ప్రార్థన చేసిన ప్రతి బిడ్డకు నాకు హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. సమస్తంలో దేవుడు కృప తోడుగా ఉంచి దుష్టుడు ఎంతో రాకుండా కూడా చేసి ఉన్నాడు. దేవుడు కృపను తోడుగా ఉంచి ఇక్కడికి నడిపించిన దేవాదేవుడికి ఏమిచ్చినా రుణము తీర్చుకోలేము. నాయన చిన్న సాక్ష్యం దేవుడికి, దేవుని నామానికి మహిమ కలిగిన గాక.
ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు అకామిషంలో నేను 6 నెలలు అయింది డబ్బులు ఇచ్చి.
600 డబ్బులు తీసుకున్నాడు. అయ్యప్ప నేను ఆన్లైన్ పేరులో ఉన్నాను. ఆ రోజు ఫోన్ చేసినాడు, అమ్మ మీరేనా వాణి అంటే నేనేనా అన్నాను. ఆమె ఇట్లా కోయట్ బాబా బయట మనిషికి నిమ్మ, ఆ అప్పకి ఏదో ప్రాబ్లం ఉంది, ఇంటికి వెళ్ళిపోతున్నాడు, మీరు ఆ కామ మార్చుకోండి అమ్మా అని చెప్పినాడు. నేను అప్పుడు ఏం లేక శుక్రవారం తెల్లారి నేను అయ్యతో చెప్పినాను. అయ్యా వీళ్ళను వాళ్ళను 2 రోజులు ఏమో అడిగినాడేమో, ఎవరు కాదన్నారమ్మా, చూడండి ఇంకా ఎవరన్నా అన్నాడు. అలా నేను ఎవరినో మాట్లాడకుండా ఏం చేయకుండా నేను నా డబ్బులు నా పాస్పోర్ట్ ఇచ్చి పంపించేసినాను. నేను మళ్ళీ ఒకసారి 2 సార్లు నేను ఫోన్ చేసి నాకు ఎక్కువ వాళ్ళతో మాట్లాడిన చేతగాక నేను గుమ్మగా అయిపోయినాను. దేవుని చిత్తం అయితే ఈ దేశంలో ఉంటా, లేదంటే ఇంటికి వెళ్ళిపోతానని గుమ్మగా అయిపోయినాను. నాకు నిన్న శనివారం ఆదివారం నాకు అకామ లేదు. నేను చర్చికి వచ్చినానంటే బస్సులో చాలా భయపడినా నేను. మైదాన్ అవ్వాలికి ఎక్కడ బస్సు పోతుంటే నేను దేవుని ఒకటి అడిగినా, నాకు అకామ లేదు, నీ చిత్తమే దేవా అని నేను అడిగినాను. ఆదివారం నైట్ ఇంటికి వచ్చినాను. సోమవారం ఆ పొద్దు సాయంత్రం కాడ ఆయప్పంతకు ఆయప్పే నాకు ఫోటో పంపించినాడు. ఏందో ఫోటో పంపించినాడు అని నేను మా కంపెనీలో చూపించినాను. అమ్మ నీకు ఒక నెల అకాం కొట్టినాను, ఈ అకామ చూసుకొని ఈ నెల సాపరకం కొట్టినాను, ఇంటికి వెళ్ళిపో అని చెప్పినాడు. సరే బాబా అన్నా నేను. ఇంక ఏం మాట్లాడలేదు. నేను ఇంక రూమ్ ఖాళీ చెప్పి నేను సాపర పోవాలని అనుకున్నాను. నా దేవునికి అన్నీ తెలుసు నా ఇష్టాలు. పిల్లలు ఇద్దరు చదివినారు కానీ వాళ్ళకు ఉద్యోగాలు రాక వాళ్ళు ఇంటి దగ్గర ఉండరు. మా ఇంటి ఆయన ఇంటికి వెళ్ళిపోయినాడు అని దేవుణ్ణి ఎంతగానో అడిగినప్పుడు నిన్న బుధవారం నైట్ ఫోన్ చేసినాడు 10 గంటల కాడ. నేను ఎవరు ఈ ఫోన్లు ఎత్తా నేను ఆఫ్ చేసి పెట్టుకున్నాను. 2 సార్లు 3 సార్లు ఫోన్ వచ్చే కూడా ఎత్తినాను. మా నీ పాస్పోర్టు నీ డబ్బులు ఎత్తుకొని పోదురా, నేను బయట కమ్మ కదా, నాకు అది బ్లాక్లో పడిపోయింది, నీకు కుదరదు అని చెప్పినాడు. సరేలే బాబా అన్నా. మళ్ళా బేసారము 10 గంటల కట్ట నాకు ఫోన్ చేసినాడు. మళ్ళీ నేను డ్యూటీ కాడ, నాకు డ్యూటీ కాడ ఫోన్ అయితే దాన్ని కుదరక నేను నా లోకంలో నేను పని చేసుకుంటాను. నేను చాలా కష్టం పని కాడ. కానీ అప్పుడు ఫోన్ చేసి, అమ్మ నేను అక్కమ్మ ఏరే వాళ్ళ తరఫున కొట్టించేసినాను, నాది బ్లాక్లో ఉంది, అది నాకు కుదరలేదు, నీ పాస్పోర్టు అయ్యి ఎవరన్నా నీకు అడ్రస్ ఉంటే చెప్పు, వాళ్ళ చేతికి ఇస్తాను అన్నాడు. నాకు ఎవరు లేరు బాబా అని చెప్పినాను. ఇంతవరకు నాకు పాస్పోర్ట్ ఏమి ఇవ్వలేదు. దేవుని చిత్తమైతే అయిపో పాస్పోర్ట్ నాకు నేను లొకేషన్ పెట్టినాను, ఇంతవరకు రాలేదు. అక్క మాత్రం 2 ఏళ్ళు కొట్టినానని నాకు పేపర్ పెట్టినాడు. చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.